ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముఖ్యంగా మీకు వృషభ రాశి గురించి, వృషభ రాశి వారి యొక్క గోచార ఫలాలు మే నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాల వారు, రోహిణి 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే మృగశిర 1, 2 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ, ఉ, ఏ, ఓ, వా, పి, ఉ, వై, ఓ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. అయితే ఈ రాశి వారికి ఈ 1 మే 2024 నుంచి గురువు రాశి మార్పు వల్ల జన్మలో సంచారం ఈ సంవత్సరం అంతా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే, ఎన్ని గ్రహాలు ప్రతికూల స్థితిలో ఉన్న 5 గ్రహాలు సుమారుగా రవి, బుధ, శుక్రులు, గురువులు ప్రతికూల పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా లాభస్థానంలో ఈ వృషభ రాశి వారికి కుజరాహుల స్థితి వల్ల అన్ని ఫలితాల్లోనూ అన్ని విషయాల్లోనూ మీకు ఇబ్బంది లేకుండా మొండిగా మీరు ప్రతి విషయాన్ని సాధించుకోగలుగుతారు. ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అన్ని విషయాల నుంచి బయటపడగలుగుతారు. కాబట్టి కుజరాహుల యొక్క అనుకూల స్థితి మీకు చాలా ఈ నెలంతా కూడా చాలా అధికంగా ఉపయోగపడుతుంది. ఇది ఉపచాయ స్థానం, 11వ స్థానం, లాభస్థానము, కోరికలు తీర్చే స్థానం కాబట్టి మీకున్న ఇబ్బందులన్నీ కూడా కొంతవరకు చాలా కాలం తీరుతాయి. చాలా కాలంగా మీరు ఎవరికో అప్పు ఇచ్చుంటారు, అప్పు తోరలేదు, వాళ్ళు డబ్బు ఇవ్వకుండా మొండి బాకీలు ఉంటాయి. అలాంటివన్నీ వసూలు అవుతాయి ఈ నెలలో. అలాగే గృహ నిర్మాణాలు చేయాలనుకుంటారు, గృహ నిర్మాణాలు చేస్తారు. కొత్త ఇల్లు కొనుక్కోవడం కానీ, భూములు కొనుక్కోవడం కానీ ఇలాంటి విషయాల్లో చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా జరుగుతాయి. అలాగే జన్మగురువు ఉండడం వల్ల జరిగేది ఏంటంటే స్థానచలనం జరగడానికి అవకాశం ఉంటుంది. అదే శుభ ఫలితాల వల్లనే స్థానచలనం అంటే కొత్త ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోవడము, లేకుంటే ప్రమోషన్ వచ్చి ట్రాన్స్ఫర్ జరగడము, ఇలాగా ఏదైనా విదేశాల్లో చదువుకోవడానికి అవకాశాలు లభించి విదేశాలకు వెళ్ళడము ఇలా జరుగుతున్నాం. చాలా కాలంగా వీసాలు రాకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు విద్యార్థులు. వాళ్ళందరూ కూడా వీసాలు లభించి విదేశాలకు వెళ్ళగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగాలు ప్రయత్నిస్తుంటే చాలా కాలం రాకుండా ఉంటుంది. అలాంటి వారికి విదేశాల్లో ఉద్యోగం లభించి ఇలాంటి స్థానచలనాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఏ ఇబ్బందుల వల్ల ఏ స్థానచలనాలు అంటూ ఏమి ఉండవు. అలాగే మీకు సంఘంలో కీర్తి ప్రతిష్టలు కూడా చాలా బాగుంటాయి ఈ సంవత్సరం, ఈ నెలంతా కూడా. గురు సంచారం వల్ల, జన్మలో గురు సంచారం వల్ల ఏంటంటే మీకు జరిగేది శారీరక శ్రమ, అలసట ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎండాకాలం కాబట్టి వడదెబ్బ, ఎండలో ఎక్కువగా తిరగడం వల్ల, పనుల ఒత్తిడి వల్ల మీకు వడదెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. చల్లని పదార్థాలు తీసుకోవడం మంచిది ఉండడం. ఇతరుల మీద ఆధారపడకుండా మీ పనులు మీరు స్వయంగా చేసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ నెలలో జరిగే పరిస్థితులు ఏమంటే, మీకు ఈ నెలలో స్త్రీ మూలకంగా ధనాదాయం కూడా ఉంటుంది. సంతానం వల్ల ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అంటే విదేశ ఏదో వీసాల కొరకు వెళ్ళడం కానీ, వేరే చోట్ల ఉద్యోగాలు వచ్చి వాళ్ళ పిల్లల్ని హాస్టల్లో చేర్పించడము, అక్కడ రూములు ఇప్పించడం, దాని కొరకు తిరగాల్సి, కుటుంబపరమైన విషయాలలో మీరు తిరగాల్సి వస్తుంది. అవి ఏమన్నా కష్టం అనిపించినా కూడా అవి సంతోషకరమైన విషయాలే ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో మీరు నోటిని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. దానివల్ల లేకపోతే అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ జీవనం సాఫీగా సాగుతుంది. ప్రతిరోజు ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది కాబట్టి మానసికమైన ఆందోళన ఉంటుంది. ఏ వయసు వస్తుందా రాదా, ఉద్యోగం వస్తుందా రాదా, దేశానికి వెళ్తున్నాడు, అక్కడ ఎలా ఉంటాడు, పిల్లలు ఎలా ఉంటారు, ఏం చేస్తారు, ఇలాంటి ఆలోచనలతోనే మీరు అంతా మానసిక ఆందోళన గురి అవుతూ ఉంటారు కొద్దిగా. కానీ ఏదైనా కూడా లాభంలో కుజరాహుల సంచారం వల్ల మీకు ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే వడదెబ్బ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇకపోతే మీరు చేయాల్సిన దైవారాధన, దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం, ముఖ్యంగా ఉద్యోగస్తులకు అధికారుల నుంచి పెద్దగా సపోర్ట్ లేకపోయినా కూడా మీకు బదిలీలు రావడం, ప్రమోషన్ రావడం అనేది జరగడం అవసరం. ఉద్యోగ వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. కాబట్టి ఈ నెలంతా కూడా ఒక రకంగా చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. మీరు ఈ నెలలో గురువారాల్లో కూడా రావి చెట్టు ప్రదక్షిణాలు చేయడము, ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడము, లేనిచో కనీసం 11 సార్లు నిధే సర్వ విజ్ఞానం అభిషేయ పరోగిన గురువే సర్వలోకం దక్షిణామూర్తి నమః అనే స్తోత్రాన్ని 11 సార్లు జపం చేసుకోవడము, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని జపం చేసుకోవడము వల్ల మీకు దుర్గా సప్తశ్లోకి పారాయణము. అలాగే ఈ నెలలో శుక్రుడు గ్రహం ఇవి జన్మరాశిలో సంచారం చేస్తారు కాబట్టి మీకు కొద్దిగా శుభఫలితాలే ఎక్కువగా ఉంటాయి. లేదా ఇంకా లేకపోతే దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని దర్శించడం, దత్తాత్రేయ స్తోత్రం చేసుకోవడం, షిర్డీ సాయిబాబా ఆలయాన్ని దర్శించడం, ఇలా ఏదైనా ఒకటి గురువారం రోజు శివాలయాన్ని దర్శించుకోవడం చేయడం వల్ల మీకు ఇంకా కొద్దిగా ఏమైనా ఇబ్బందులు ఉంటే తగ్గుతాయి, అన్ని శుభఫలితాలు కలుగుతాయి. శుభమస్తు.